ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, శివ నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
భజనలు, భక్తుల భగవన్నామ స్మరణలు, వేద మంత్ర ఘోషలతో pothireddypally గ్రామం ఆధ్యాత్మిక పరవశంతో పులకించింది. sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లిలో బొడ్రాయి ప్రతిష్ఠ కార్యక్రమాలు రెండవ రోజు గురువారం రాత్రి ఘనంగా జరిగాయి. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైన బొడ్రాయి ప్రతిష్టాపన మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా ఇవాళ రెండవ రోజు రాత్రి బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి వైదిక పర్యవేక్షణలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల నడుమ ఆవాహిత దేవతా హోమములు, రుద్రచండీ హోమము, ఫలపుష్ప శయ్యాది వాసములను నిర్వహించి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. వేలాదిగా పాల్గొన్న భక్తులకు వేదాశీస్సులు చేసిన వేద పండితులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు. అదే విధంగా శుక్రవారం నవచండీ యాగము, యంత్ర ప్రతిష్ఠ, గ్రామ ఆధారశిల బొడ్రాయి ప్రతిష్టాపన, మహాపూర్ణాహుతి, వేలాదిగా పాల్గొనే భక్తులకు వేదాశీస్సులు మరియు తీర్థ ప్రసాదాలను అందజేస్తారు.
అత్యంత వైభవంగా జరిగే బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని భగవంతుని కృపను పొంది తరించాలని కార్యక్రమ నిర్వాహకులు భక్తులకు సూచించారు.
నమః శివాయ. శివ నమః నమో నమః. పవిత్రమా ఓం మోహాయ అమృతం వై ప్ర
శతోధ్యామగుప్తమావాహయామి. సంపురుషాణః భజే శ్రీర్మాదేవీ సదా
అమ్మ కాముదారా శుద్ధిపాసామలాయన ప్రజా భూత్వా
పద్మినీ మే సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో బభావః
దేవరే భూమి వార్తసాయతనవాన్ భవతి
असौ वेदपन्नपामायतन
ఆయతనవాన్ భవతి
आपो वा अमुष्यतपद आयतनो त्राणामायतनम् आयतनवान् भवति अपामायतनं वेद।
వేద అనాగంధే సుతన్ మేళం నాన పురతస్తవా హరికేలా
దేవానాం ధూపో తేన మే సరికేళ. జయ దేవ జయ దేవ
జయ దేవ జయ దేవ జ హారతి నీ గుణవేరాశిత మంద
శ్రీ గురు దత్త హేరాశ్రిత మందార జయ దేవ జయ దేవ
బ్రహ్మా విష్ణు రుద్రాది గుణాత్మక రూపా బ్రహ్మా విష్ణు రుద్రాది గుణాత్మక
హర శ్రీ గురు
సంతుష్టా భూతార్తి హరణానంద స్వరూప
దేవ జయ శ్రీ
విద్యాపీఠాధిపతై మమ వాగేశ్వర సుమపూజిత జయ దేవ
రామ రామ హరే హరే
హరే కృష్ణ హరే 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 రామ కృష్ణ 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 శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ
నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. నిరా జయ ప్రదక్షిణే స్వాం పరిద
కావేరీ జగదంబ విశ్వపాలిని మహాదేవ.
శివాయ శివ
ద్రష్టలైనటువంటి ఋషులు వీటన్నింటినీ కూడా దర్శించి చెప్పారు. అందుకనే నిరంతరం భజన చేసేటువంటి వాళ్లకు ఎటువంటి హానులు ఉండవు. వచ్చినా వెనకనే తగ్గిపోతాయండి చాలా. అది విత్ ప్రూఫ్డ్. మా యూనివర్సిటీలో తెలుగు విశ్వవిద్యాలయంలో నేను ఆ స్తుతి చెప్తాను, ఇక్కడ ఈరోజు చెప్తాను. ఒక ఆయన దాని మీద పరిశోధన చేశాడు. నేను చదువుకునే సమయంలో అంటే రెండు వేల నాలుగు ప్రాంతంలో ఒక ఆయన పరిశోధన చేశాడు. దాంట్లో పిహెచ్డి చేశాడు. సుమారు పదివేల మందికి పైన ఆ స్తోత్రాన్ని చెప్పి చూశారండి. అది నక్షత్రమాలికా స్తోత్రమని ఆచార్య శంకర భగవత్పాదుల వారు రచించినటువంటి స్తోత్రం. పక్షవాతం వచ్చినటువంటి వాళ్ళు కూడా ninety nine point nine percent cure అయ్యింది ఆ స్తోత్రం ద్వారా. ఇది విత్ సర్టిఫికేట్గా ప్రూఫ్ అయ్యింది నాసా వాళ్ళ దగ్గర. ఇప్పటికీ తెలుగు విశ్వవిద్యాలయంలో మీరు వెళ్ళి చూస్తే ఆయన నల్గొండ వాసి అండి, చాలా గొప్పనైనటువంటి వ్యక్తి. అక్షరాల మీద, అంటే ఇప్పుడు చెప్తున్నటువంటి మంత్రాల మీద, స్తోత్రాల మీద అవి ఏ విధంగా పలకాన్నో అధ్యయనం చేసి దానికి సంబంధించినటువంటి ఒక రికార్డును మన గవర్నమెంట్కి సబ్మిట్ చేశాడు. ఆయన చాలా గొప్ప వ్యక్తి. చూడండి, పక్షవాతం వచ్చి వైద్యులు ఏం చేయలేకపోతే ఆ స్తోత్రం చదవడం మూలాన తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మందికి పక్షవాతం నుండి విముక్తి పొందారు. ఈ మంత్రాలకు, ఈ స్తోత్రాలకు అంత గొప్పనైనటువంటి శక్తి ఉంటుంది. భజనకు అంత గొప్పనైనటువంటి శక్తి ఉంటుంది.